ఆడవాళ్ళు రహస్యాలని అస్సలు దాచలేరు అని చాలా మంది నవ్వుతూ ఏడిపిస్తూ ఉంటారు కదా! కానీ దీనికి కారణం ధర్మరాజు అనే విషయం మీకు తెలుసా? మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తరువాత చనిపోయిన వారందరికీ తర్పణాలు వదులుతున్నాడు ధర్మరాజు. అప్పుడు ధర్మరాజు దగ్గరికి కుంతి వచ్చి కర్ణుడు ధర్మరాజుకి అన్నయ్య అవుతాడు అని అసలు నిజాన్ని బయటపెట్టింది. అప్పుడు ధర్మరాజు చాలా బాధపడి, అమ్మా, ఇంత పెద్ద రహస్యాన్ని నువ్వు ఎందుకు మా దగ్గర దాచిపెట్టావు? ఈ రహస్యం నువ్వు దాచడం వల్లే కదా ఇంత కురుక్షేత్రం జరిగింది, ఇంత ప్రాణ నష్టం జరిగింది. ఈ విషయం నువ్వు అప్పుడే చెప్పి ఉంటే మేము అసలు యుద్ధమే చేసుండే వాళ్ళము కాదు అని బాధపడి, ఆ తర్వాత కోపగించుకొని, నువ్వు ఏ రహస్యాన్నైతే దాచిపెట్టావో, దేనివల్ల అయితే ఇంత అనర్థం జరిగిందో, ఇలాంటి అనర్థాలు ఇక మీద జరగకూడదు అని అక్కడున్న ఆడవాళ్ళందరినీ పిలిచి, మీ ఆడవాళ్ళందరికీ ఇక నుండి రహస్యం దాచిపెట్టడం అనే సామర్థ్యం కోల్పోతారు. ఇప్పటి నుండి ఏ ఆడవాళ్ళు కూడా రహస్యాన్ని అస్సలు దాచలేరు అని శపించాడు. అందుకే చాలా మంది ఆడవాళ్ళు రహస్యాన్ని దాచలేరు. సో ఇప్పటి నుంచి ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా అంటే ఈ కథ చెప్పండి, ధర్మరాజుని అడగమని చెప్పండి.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. లిపి ఎపిక్స్ మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.